జై గురుదేవ్, జై జై భవాని. నేను మీ కందుల సదానందం. శంభాలలో ఏదైతే తవ్వకాలు జరుగుతున్నాయో, ఈ తవ్వకాలు జరుగుతున్న బావికి చాలా పురాతనమైన చరిత్ర ఉంది అని చెప్పేసి ఇప్పుడు మనం బయటికి వస్తున్న వాస్తవాలు. అంటే ఎంత గొప్ప చరిత్ర దాగి ఉందంటే 1857లో జరిగిన ఆ బ్రిటిషర్ల పైన జరిగిన ఆ తిరుగుబాటులో నుంచి తప్పించుకొని వెళ్ళడానికి ఈ సొరంగ మార్గాలు యూజ్ చేశారు, ఈ బావిని వాడారు అని చెప్పేసి ఇప్పుడు వస్తున్న పరిస్థితి. అంటే ఇది ఎప్పటిది కథ? 1857. బట్ అప్పటి విషయాలు, అప్పటి జరిగిన వాస్తవాలు, అప్పుడు జరిగిన యుద్ధంలో ఇప్పుడు మనకు ఎందుకు తెలియలేదు ఇప్పటివరకు? అంటే ఈ చరిత్రను దాయడానికి గల కారణం ఏంది? బట్ ఒక్కటి సోదరులారా, దాచిన దాగని నిజాలు ఇవన్నీ. అంటే ఎందుకంటే ఒక రక్త జరిగినాయి, రక్త తర్పణాలతో జరిగినాయి, కొంతమంది త్యాగ ఫలాలు ఇవన్నీ కూడా. సో అక్కడి నుంచి వచ్చినాయి కదా ఈ చరిత్ర అంతా కూడా. సో ఎక్కడికి వాళ్ళ ఆత్మఘోష ఖచ్చితంగా ఉంటది కదా. సో ఖచ్చితంగా ఇవన్నీ దాచిన దాగని నిజాలు టైం పట్టొచ్చు, బట్ ఎప్పటికైనా ఖచ్చితంగా బయటికి వస్తుంది. బట్ ఈ చరిత్రను మరుగుపడ్డానికి గల కారకులు ఎవరు? ఈ చరిత్రను సమాజానికి తెలియకుండా చేసిన కారకులు ఎవరు? ఈవెన్ మనకు ఫ్రీడమ్ వచ్చిన తర్వాతనైనా చేయాల్సింది ఉండే కదా, చెప్పాల్సింది ఉండే కదా ఇది జరిగిందని చెప్పేసి. ఆ చరిత్ర మనం ఎందుకు చదువుకోలేదు? ఎవడో పిచ్చి పిచ్చి చరిత్రలు, ఈ దేశాన్ని నాశనం చేసిన వాళ్ళ చరిత్రలు, ఈ దేశంలో గుళ్ళు కూలగొట్టిన వాళ్ళ చరిత్రలు మనం చదివామే. బట్ ఈ చరిత్రలు మనం ఎందుకు చదవలేదు? సరే, స్వతంత్రం వచ్చిన తర్వాత రాకముందు జరిగింది ఇదంతా అనుకుందాం. బట్ ఆఫ్టర్ ఫ్రీడమ్, స్వతంత్రం వచ్చిన తర్వాత 1974లో జరిగిన ఏదైతే ఆ అల్లర్లు ఉన్నాయో ఆ అల్లర్లలో 184 మంది హిందువులని సజీవ దహనం చేశారు. ఎంతవరకు కరెక్టు? వాళ్ళ పైన ఎందుకు కేసులు లేవు? వాళ్ళ గురించి ఇంకెందుకని ఆలోచన జరగలే? ఇది ఆఫ్టర్ ఫ్రీడమ్ తర్వాతనే కదా. సో ఎందుకని ఆ చరిత్ర బయటికి రాలేదు? 184 మంది సజీవ దహనం చేసిన తర్వాత వాళ్ళ గురించి ఎవరైతే పోరాడారో మళ్ళీ ఆ పోరాడిన వాళ్ళు కూడా 209 మంది వాళ్ళు చనిపోవడం జరిగింది. వాళ్ళ ఎందుకు కేసులు కాలేదు? అదే ఇప్పుడు మన యోగి గారు అడిగిన విషయం అది. అంటే ఎంత దుర్మార్గమైన చర్యలు ఉన్నాయి, బట్ ఇవన్నీ ఎందుకు కూడా బయటకు రాలేదు అనేది ఎవరు చెప్పాలి? జయ మహాదేవ్ ఆలయం ఉండేనంట, బట్ ఆలయం ఎక్కడుంది ఇప్పుడు? 68 తీర్థయాత్రలు, 19 పెద్ద పెద్ద బావులు, 52 సత్రాలు, ఇంత పెద్ద వైభవం గల దేవాలయం, ఆ చరిత్రను తెటువేంది, ఎక్కడ దాగింది? సో ఈ చరిత్రను దాయడానికి గల కారణాలు ఏంది? ఎందుకోసం దాచారు? ఎవరిని మభ్య పెట్టారు? బట్ ఇప్పటికి కూడా మన హిందువులకి ఇంకా సోయస్తలేదు అనుకుంటున్నాం. మనం నిద్ర నుంచి మేలుకున్నాం, కొంచెం హిందుత్వం యాక్టివ్ అయింది యాక్టివ్ అయిందని. నో, ఏ మాత్రం యాక్టివ్ కాలేదండి. ఎవడైతే హిందుత్వం కోసం ఉన్నాడో వాడే మాట్లాడుతుండు. బట్ జనాలలో ఇది లేదా, ఉన్నదా లేదా అంటే మనకు అర్థమవుతుంది కదా. జనాలలో ఆలోచించాలి, జనాల్లో విధానం జరగాలి. అక్కడ వాడు హిందువే ఉంటాడు, వాడే మాట్లాడతాడు. సో యోగి ఆదిత్యనాథ్ ఇంటి కిందనే శివాలయం ఉంది, ఆ ఇంటినే తవ్వాలంటారు.
అంటే రాజ్యాధికారం కోసమా, పదవి మీద వ్యామోహం కోసమా, అంటే ఎందుకోసం ఈ చర్యలు చేస్తున్నారు? అంటే ధర్మాన్ని నాశనం చేసి చేస్తే నువ్వు ఎన్ని రోజులు ఉండగలుగుతావు? ఎంతవరకు నా వాస్తవం, ఎంతవరకు కరెక్ట్? అందరూ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఈ వీడియో మనం ఇక్కడ వరకు చూసినామంటేనే దేశం కోసం, ధర్మం కోసం ఆలోచించే వ్యక్తులని అర్థం. పిచ్చి పిచ్చి వీడియోస్ చూసి యువత చెడిపోకుండా ఇలాంటి ఒక మంచి వీడియోస్ వాళ్ళకి షేర్ చేసి దేశభక్తులుగా, ధర్మభక్తులుగా మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. సో దీనిపై మీరు ఒక అమూల్యమైన కామెంట్ తెలియజేయండి. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సానందం.